ఆ రోజుల్లోని రెండు వేల పదిహేడులోని చంద్రబాబు నాయుడు ఐఏంలోని మాకు లోన్ ఇస్తే ఇల్లు కట్టుకున్నాం అది ఇప్పుడు ఇల్లు కట్టి ఇప్పుడు నాలుగు ఐదు సంవత్సరాలు అయింది కరెక్ట్గా ఇదే నెల మాకు గృహప్రవేశం అయ్యింది అదే నెల నా బాబా గెలిచాడు అయ్య మాకు లోన్ వచ్చింది ఆ చంద్రబాబు నాయుడు దిగిపోయిన తర్వాత ఆ యాభై వేలు పడ్డాయి ఆ చంద్ర రాయి ఉంటుంది కదా బాబా రాయి తీసిమని చంద్రబాబు నాయుడుది ఏంటంటారు దాని పేరు తెలుగుదేశం ఉంది తెలుగుదేశం ఉంది తీసేసి వైసీపీ వాళ్ళది పెట్టండి కాగితం రాసి పెట్టండి మేమే ఇల్లు ఇచ్చినట్టు మేమే చేసినట్టు మేమే డబ్బులు ఇచ్చినట్టు అన్నీ మీరే చే మీరు చేసినట్టు చేయండి డబ్బులు పంచారు కదా బాబు డబ్బులకి రమ్మన్నారు మీరు రామ్మన్న మా ఇంటికి మాకు నచ్చదు మా ఇంట్లో మాకు గొడవలు అయ్యే వాళ్ళకి మాకు మనం కొట్టారు కదా బాబు వాళ్ళు నిన్న నిన్న కొట్టారు కదా నేను చాలా మట్టుకు చాలా దెబ్బలు కొట్టారండి రుతుపుణాన్ని తిట్టారండి రాయలు దాడి చేశారు వచ్చి ఇంటి మీదకి వచ్చి కొట్టు దగ్గరకు వచ్చి కైని కావాలని అడిగినట్టు అడిగి పిల్ల చేపట్టుకోవాలి అగే చిన్నపాప చెయ్య అమ్మాయి కడుపుతుంది ఈ అమ్మాయి చేపట్టుకోలేదు దేనికిలా చేపట్టుకోలే అవుతానని అడిగినందుకు మా పాప మీద నా మీద పిన్ని లోకేషు భూలోక ఆశ భాస్కరు సాయి వైసీపీ నాయకులు ఇలా అంతా ఇదంతా వైసీపీ వైసీపీ నాయకుల అది దౌర్జన్యమండి మేము చెప్తున్నాం మాకు న్యాయం జరిగినట్టు చూడండి ఆ పోలీస్ స్టేషన్లో పోలీసులు కూడా ఒక్కడే ఉన్నాడు ఒక్కడే ఉన్నాడు అంటున్నాడు కానీ ఆ తక్కిన ఐదు తీసుకురావట్లేదు బాబు నాకు ఇంత కణం అయిపోయింది ఇంత నంగులాలు ఇరవై ఒక కుట్టుకో పడ్డింది నాకు ఇరవై ఒక కుట్టు పడింది నా కూతురికి ఒక ఎనిమిది కుట్లు నా కొడుకు ఒక ఏడు కుట్లు నాకు కొడుపుతో ఉండే గర్భిణీ పిల్లల మీద కలబడిపోయింది నా చిన్న కూతురు మీద మాకేటి చంపేస్తారా మనుషుల్లో బతుతున్నారు రాక్షసులు బతుకుతున్నావా ఇదేమి అసలు ఆంధ్ర ఏ విశాఖపట్నం వైసీపీ నాయకులకు నమస్కారం